తనదంటూ ఒక శైలిలో, అంటే క్లీన్ సొసైటీ కోసం లైఫ్ లాంగ్ కష్టపడ్డారు, ఫైట్ చేశారు. ఫెంటాస్టిక్ పర్సనాలిటీ అండి. I'm really privileged. నేను నిజంగా చాలా అదృష్టవంతుడిని. నా చిన్నప్పటి నుంచి చాలా మార్లు ఆయన్ని కలవడం, ఆయన దగ్గర నుంచి, ఆయన ఒక నిఘంటువు లాంటి వ్యక్తి అండి. అంటే he's more like a dictionary. There is so much you can learn from him. ప్రతిసారి కలిసినప్పుడు ఎవ్రీ టైం ఆయన నన్ను చాలా ప్రభావితం చేశారు. He inspired me lot in my life. Is a great person అండి. I think and I'm sure ఆయన.
ఈనాడులో సుదీర్ఘకాలంతో పనిచేసిన సీనియర్ జర్నలిస్ట్ కె వెంకటేశ్వరరావు గారు మనతో పాటు మాట్లాడేందుకు ఫోన్ లైన్లో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ నమస్కారం. ఇవాళ
చెప్పండి.
ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు గారు ఇవాళ తుది శ్వాస విడిచారు తెల్లవారుజామున.
చాలా విచారకరం అండి. అవునండి,
ఆయనతో మీకున్న అనుబంధం ఎలాంటిది?
అవునండి,
ఒక రైతు బిడ్డగా ఆయన కెరియర్లో ఎన్నో ఎదుర్కొని ఒక సంస్థని, ఒక ఈనాడు అనే సంస్థని ప్రారంభించారు. మీరు కూడా ఆయనతో పాటు సీనియర్గా ఉన్నారు. ఆయనతో ఉన్న అనుబంధం ఎలాంటిది?
చెప్తానండి. మేము 1979లో ఈనాడులో చేరామండి. అప్పటికి ఇతర పత్రికల నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది జర్నలిస్టులుగా పనిచేసేవారు ఈనాడులో. కానీ అప్పుడు ఆయన తిరుపతి ఎడిషన్ పెడదామని చెప్పి మన వాళ్ళు, మన దాంట్లో శిక్షణ పొందిన వాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో మమ్మల్ని 25 మందిని సెలెక్ట్ చేసుకుని శిక్షణ ఇప్పించారు. తర్వాత కాలంలో అదే ఈనాడు జర్నలిజం కాలేజ్ అయింది. ఆయనతో అనుబంధం అంటే ఆయన మమ్మల్ని ఎంపిక చేసిన కాడి నుంచి ఆయన ప్రత్యక్షంగా నాకు సంబంధం ఉండేదండి. నేనేమో తెలంగాణ జిల్లాల వార్తలు ఇన్ఛార్జిగా పనిచేశాను ఎక్కువ కాలం. అందువల్ల ఆయనతో ప్రత్యక్షంగా మాట్లాడే అవకాశం దక్కింది నాకు. ఒక్కరిని 1 to 1 అంటాం కదా, అలాగా చాలా సందర్భాల్లో మాట్లాడే అవకాశం లభించింది. వార్తల గురించి సలహాలు, లేకపోతే విశ్లేషణ, ఎక్కడైనా తప్పులు దొరికితే ఇలా తప్పు దొరికింది జాగ్రత్త అని చెప్తూ ఉండేవారు. మనం చేసిన దానికి ప్రశంసలు అంటే ఆయన ఒక తండ్రి లాంటి వాడు. అభిమానం లోపల బాగా ఉన్నా కూడా పైకి అలాగా మెచ్చుకోలుగా మాట్లాడేవారు కాదు. ఎందుకంటే ఒక తండ్రి ఏం చేస్తాడు, తన కొడుకు ఎంత ప్రయోజకుడైనా ఎంత బాగా చేసినా పైకి ప్రశంసలు కురిపించడు, లోపల ఆనందిస్తాడు. ఆయన స్వభావం కూడా అటువంటిదే. ముఖ్యంగా జర్నలిస్టులతోటి చాలా బాగా ఉండేవారు ఆయన.
కష్టాల్లోనూ సుఖాల్లోనూ కూడా ఆయన పాలు పంచుకునేవారు. అంతా బుజ్జగించుతూ చేస్తూ ఉండేవారు. మాకు తర్వాత ఒక సందర్భంలో ముఖ్యమంత్రి మారినప్పుడు 95లో ఈనాడులోనే వారం రోజుల పాటు మేము అందరం ఆఫీసులోనే ఉండిపోయాం, ఆయనతో సహా. అందరినీ కూడా మనం ఇంట్లో ఎలాగుంటామో అంతకంటే బాగా ఆప్యాయంగా చూసేవారు. ఇంకా మీరు అడిగితే నేను చెప్పగలుగుతాను.
సార్, ఒక పత్రికా అధిపతిగా రామోజీరావు గారి పనితనం ఎలా ఉండేది?
పత్రికాధిపతిగా అంటే ఆయన పత్రిక యజమానిగానే కాదు, ఆయనలో జర్నలిస్ట్ కూడా ఉన్నారు. చాలా మంది ఆయన్ని వ్యాపారవేత్తగా చూస్తారు, కానీ నేను ప్రత్యక్షంగా చూసిన వాడిగా చెప్తున్నాను, ఆయనలో జర్నలిస్ట్ కూడా ఉన్నాడు.
ఓకే.
ఎందుకంటే చాలా నిశితంగా పరిశీలించేవారు ఆయన వార్తల్ని. దాని మీద ఏం చేయాలి, ఎలా చూడాలి అన్నీ కూడా ఆయన చెప్తూ ఉండేవారు. కార్టూన్లు కానీ, కార్టూన్లు వేయించడం కానీ, సంపాదకీయాలు రాయించడం కానీ ఆయన ప్రత్యక్షంగా ఏది చేసేవాడు కాదు, కానీ అన్నింటిలోనూ ఆయన పాత్ర ఉండేది, ఆయన పర్యవేక్షిస్తూ ఉండేవారు దాన్ని.
ఓకే.
చెప్పండి.
ఆయనతో కలిసి పనిచేశారు, ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేది?
అవునండి, వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అంటే చెప్పాను కదండి, అభిమానంగా చూసేవారు, సమావేశాలు నిర్వహించేవారు, సమీక్షించేవారు. ప్రత్యక్షంగా పిలిచి మాట్లాడాలనిపిస్తే పిలిచి మాట్లాడేవారు, లేదంటే ఎగ్జిక్యూటివ్ ద్వారా తెలియజేసేవారు, లేదంటే పేపర్ మీద కామెంట్స్ రాసేవారు. ఇది ఇలా ఉంది, అది అలా ఉంది, మీరు ఎందుకు ఇలా చేశారు, లేకపోతే ఇది బాగుంది, శబాషు గుడ్డు అని తెలియజేసేవారు. లేదంటే ఇంకా దీని మీద ఇంకా ఫర్దర్గా ఇలా చేయండి అని చెప్తూ ఉండేవారు. ఇంకా చెప్పండి.
అది కాకుండా ఒక రైతు బిడ్డగా వెంకటేశ్వరరావు గారు ఆ యొక్క రైతు బిడ్డగా ఆయన కెరియర్ స్టార్ట్ చేశారు. ఒక రైతు బిడ్డ నుండి ఒక పెద్ద సంస్థని రామోజీరావు గారు ఈనాడు సంస్థని స్టార్ట్ చేశారు. అందులో ఎన్నో ఎన్నో కష్టాలు ఎదుర్కొనే పైకి వచ్చి ఉంటారు. దానికి సంబంధించి మీతో ఏమైనా షేర్ చేసుకున్న రోజులు ఉన్నాయా?
అవునండి, షేర్ చేసుకున్న రోజులు ఉన్నాయి, మేము ప్రత్యక్షంగా అనుభవించిన రోజులు కూడా ఉన్నాయండి.
ఓకే.
ఎందుకంటే ఆయన రైతు బిడ్డగా మొదలు పెట్టిన పత్రిక అన్నదాత పత్రిక పెట్టారండి.
ఓకే.
అన్నదాత పెట్టిన పత్రిక పెట్టిన తర్వాత చాలా కాలానికంటే సుమారుగా 15 సంవత్సరాలకి ఈనాడు పెట్టారు. ఈనాడు పెట్టే నాటికి మేము విశాఖపట్నంలో చదువుకుంటున్నామంటే అప్పటి నుంచి ఆ పత్రిక తెలుసు నాకు. 74లో తెలుసు నాకు. మేము 79లో చేరాము.
Okay.
రైతు బిడ్డగా అంటే ఆయన పాపం అప్పటి నుంచి కూడా అందులో నువ్వు రైతే రాజు శీర్షిక నిర్వహించేవారు. అప్పటికి వేరే ప్రత్యేక శీర్షిక ఉన్నా లేకపోయినా ఇది మాత్రం ప్రతిరోజు వేస్తూ ఉండేవారు. దానికోసం అన్నదాత బ్యూరో అని ఆఫీసులోనే ఉండేది.
ఓకే.
వారు రైతుల గురించి చాలా